ఈ ఆలయంలో ధర్మబద్ధమైన కోరిక ఏది కోరుకున్నా అది నెరవేరుతుందని చెప్పేసి ప్రతీతి. చూస్తున్నారు కదా ధ్వజస్తంభము ఎంత ఎత్తునో ఉందో. అసలు ఈ ధ్వజస్తంభం దగ్గరని కోరుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తుల విశ్వాసము. ఈ ఆలయంలో మనకు ద్వారపాలకులుగా శివగణాలు అయితే దర్శనమిస్తాయి. తర్వాత నేరుగా వెళ్ళి మనం వినాయకుల వారిని దర్శనం చేసుకొని నందీశ్వరుని దర్శనానంతరం మనం పరమశివుని అయితే దర్శనం చేసుకోవచ్చు. అలాగే కుమారస్వామి అమ్మవారు కూడా కొలువై ఉన్న అతి పవిత్రమైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున క్షేత్రము హజారిగూడెంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. రండి వెళ్ళి దర్శనం చేసుకుందాము.
చలో హజారిగూడెంలో ఉన్న ఇంకొక శివాలయానికి అయితే వెళ్దాము. ఇప్పుడే రామాలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకొని శివాలయం కూడా ఉందని చెప్పేసి అన్నారు. సో చలో will go to శివాలయం. సో చూస్తున్నారు కదా, ఇదే ఆలయము. హజారిగూడెం లో విలేజ్ లోపల అయితే ఉంటుంది, కార్నర్లో. ఇది చాలా మటుకు శివాలయాలన్నీ ఊరు బయటనే ఉంటాయి. బట్ ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ శివాలయం అంట. దాదాపు ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, అసలు అతిపెద్ద ధ్వజస్తంభము అండ్ టెంపుల్ కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది. బట్ I think almost అంతా కంప్లీట్ అయిపోయింది. రండి వెళ్ళి దర్శనం చేసుకుందాం. హజారిగూడెంలో రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఊరు స్టార్టింగ్లో ఒకటి రామాలయం ఉంది, ఊరు చివరన ఒక శివాలయం అయితే ఉంది. బట్ ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఇది మొదటగా శివాలయం అయితే దర్శనం ఇస్తుంది. బట్ నల్గొండ సైడ్ వచ్చే నుంచి వచ్చే వాళ్ళకి రామాలయం అయితే ఫస్ట్ దర్శనం ఇస్తుంది. రండి వెళ్ళి లోపలికి అయితే దర్శనం చేసుకుందాము. ఇదే ఆ టెంపుల్ ఎంట్రీ గేట్ ఇది. సో లోపలికి వచ్చిన తర్వాత, లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు నవగ్రహాలు అయితే దర్శనం ఇచ్చారు. ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ టెంపుల్, ఒక త్రీ ఇయర్స్ అయిందంట టెంపుల్ కట్టి. సో టెంపుల్లో నవగ్రహాలు ఉంటే ఇంకా విశేష అభిషేకాలు అయితే జరగడం అయితే జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. సో మనకి ఇక్కడ నవగ్రహాలు మీరు దర్శనం చేసుకున్న తర్వాత నవగ్రహాల పక్కనే మనకి ఇలా జంట నాగులు అయితే కొలువై ఉన్నాయి. చూస్తున్నారు కదా, జంట నాగులు అలాగే నాగేంద్రుల వారు అయితే కొలువై ఉన్నారు. ఒకటి కాదు నాలుగు రకాలుగా నాగేంద్రుల వారు అయితే ఇక్కడ కొలువై ఉండడం అయితే మనం చూడవచ్చు. నాగేంద్రుల వారి దర్శనానంతరం మనకి ఇక్కడ ఒక తులసి కోట కూడా కనిపిస్తుంది. ఎవరైనా వచ్చి దీపం ముట్టించుకోవచ్చు. అండ్ తులసి కోట తర్వాత మనకి ఇక్కడ మెయిన్ టెంపుల్ చూస్తున్నారు కదా. ధ్వజస్తంభం అయితే చాలా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా అంటే అండ్ చాలా స్పెషల్గా ఉంది, చాలా హైట్గా. అసలు కొత్త రకం. నేను యాక్చువల్లీ ఇలాంటి ధ్వజస్తంభం ఎప్పుడు చూడలేదు. ధ్వజస్తంభంలో మనకు పార్వతీ పరమేశ్వరుల వారు కొంచెం పైకి లేపితే మళ్ళీ ఇక్కడ నందీశ్వరుడు, పక్కనే త్రిశూలము, పక్కన శివలింగము, ఇలానే కింద అయితే వినాయకుడు. చూస్ అసలు వన్ స్టోన్ కార్వింగ్ అనుకుంటా ఇదంతా. మళ్ళా పైన చూస్తే శివనామాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. వన్ స్టోర్ కార్వింగ్ దాదాపు ముప్పై అడుగులు ఉంటుంది. థర్టీ ఫీట్ ధ్వజస్తంభము. చాలా అంటే అసలు చాలా విశేషంగా అయితే ఉంది, అసలు చాలా స్ట్రాంగ్గా డిఫరెంట్గా ఉంది. అండ్ మనకు ద్వారపాలకుల్లో నందీశ్వరుల వారు అలాగే భృంగీశ్వరుడు అయితే కొలువై ఉన్నారు. పరమేశ్వరుల వారి యొక్క ద్వారపాలకులు. రండి, ద్వారపాలకులను దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాము. మనకి ఇక్కడ వినాయకుల వారైతే కొలువై ఉన్నారు. ప్రతి ఒక్కరూ దాదాపు చాలా పెద్దగా కొలువై ఉన్నారు ఇక్కడ. వినాయక చవితి రోజు ఒక్కరోజు ముందు ఈ గుడికి రావడం నా అదృష్టమని భావిస్తున్నాను నేను. చూస్తున్నారు కదా మీరు కూడా, వినాయకుల వారైతే కొలువై ఉన్నారు. వినాయకుల వారి దర్శనం అయితే జరిగింది. వినాయకుల వారి దర్శనం అనంతరం నందీశ్వరుడు, నందీశ్వరుడు చాలా పెద్దగా ఉన్నాడు అసలు. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా కొలువై ఉన్నాడు నందీశ్వరుడు. వారి కొండ మీద నుంచి కూడా చూడండి. హర హర నందీశ్వరాయ నమః, హర హర మహాదేవ శంభో శంకర శివ, జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర. పరమశివుడు కూడా చాలా పెద్ద అయిన శివలింగం అయితే కొలువైంది త్రిశూలంతో పాటు. అలాగే మనకు పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలు కూడా కొలువై ఉన్నాయి. ఇంత ఊర్లో ఇంత మంచి టెంపుల్ కట్టించారంటే అసలు ఊరు వాళ్ళకు గ్రేట్. అసలు చాలా వెల్ డెవలప్డ్ విలేజ్ నాకు తెలిసినంత వరకు అయితే. అన్ని సౌకర్యాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకు స్వామివారికి అలంకరించే పగడము, త్రిశూలము, అలాగే కళ్యాణం జరిపించేందుకు ఉత్సవ విగ్రహాలు. ఉత్సవ విగ్రహాలు ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఆ విలేజ్లో, ఆ గ్రామంలో, ఆ పరమేశ్వరుని ఆలయంలో కళ్యాణం జరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. చూస్తున్నారు కదా ఉత్సవ విగ్రహాలు. అలాగే పార్వతీ పరమేశ్వరుల మరో విగ్రహాలు కూడా ఉన్నాయి. వినాయకుల వారు కూడా కొలువై ఉన్నారు. శివాభిషేకం చేసుకునేందుకు అనువుగా అన్ని సౌకర్యాలు అయితే ఈ గుడిలో ఉన్నాయని చెప్పేసి చెప్పొచ్చు. మనకి త్రిశూలం మీద డమరుకము చూస్తున్నారు కదా ఎలా ఉందో శివలింగము. అసలు చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రండి. టెంపుల్ లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఖచ్చితంగా వచ్చి టెంపుల్ టైమింగ్స్ ఓపెన్ ఉన్నప్పుడు మీరు కూడా వచ్చి స్వామివారిని అయితే అభిషేకించండి, చాలా మంచిది. కుదిరితే పూజారి గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీరు కూడా కింద కమెంట్ చేయండి హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి. ఎందుకంటే మీరు చేసే ఒక కమెంట్ వల్ల ఈ వీడియో ఒక పది మందికి అయితే రిఫర్ చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇంత మారుమూల గ్రామంలో ఇంత మంచి శివాలయం కట్టాలంటే అసలు ఆ శివానుగ్రహం లేనిదైతే ఎవరు ఈ శివాలయానికి అయితే పూనుకోరు. అలాంటిది ఈ శివాలయానికి నేను వచ్చి ఈ వీడియో కూడా తీస్తున్నానంటే definitely I feel blessed. So ఖచ్చితంగా మీరు కూడా చూస్తున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు కూడా ఇటు సైడ్ వస్తే if possible try చేయండి. లేదా ఈ ఊరి వాళ్ళు మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఈ విలేజ్ వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అరే మన విలేజ్లో టెంపుల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేశారని చెప్పేసి. సో మీరు కూడా దర్శనం చేసుకున్నారనుకుంటున్నాను. రండి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాము. అయ్యవారి దర్శనం అయితే అయిపోయింది.
దర్శనం పక్కనే మనకి కుమారస్వామి వారు అయితే కొలువై ఉన్నారు ఇక్కడ. The god of war Kumaraswamy.
కుమారస్వామి దర్శనం చేసుకున్నారు. పక్కనే మనకి పార్వతీదేవి అయితే కొలువై ఉన్నారు. అమ్మవారి ద్వారపాలకులు కూడా కొలువై ఉన్నారు. రండి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాము. పార్వతీదేవి మారైతే కొలువై ఉన్నారు. ఇక్కడ అమ్మవారు శ్రీచక్రంతో పాటు కొలువై ఉంది. చూస్తున్నారు కదా శ్రీచక్రము. శ్రీచక్రానికి ఆల్రెడీ కుంకుమార్చన కూడా చేసినట్టున్నారు ఉదయాన్నే. నేను యాక్చువల్ కొంచెం లేట్గా రావడం అయితే జరిగింది. బట్ అమ్మవారికి అలంకరణ పూజలు అన్నీ అయిపోయాయి ఆల్రెడీ. మళ్ళీ సాయంత్రం అయితే టెంపుల్ ఓపెన్ చేస్తారు. అమ్మవారికి శ్రీచక్రం దగ్గర నవ శ్రీచక్రానికి అయితే పూజలు అయితే చేసేసారు ఆల్రెడీ. సో చూస్తున్నారు కదా అమ్మవారికి అలంకరణ ఎలా ఉందో. మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. అలాగే జై మాతాది అని చెప్పేసి కామెంట్ కూడా చేయండి. అమ్మవారి విగ్రహం పైనే మనకి రుద్రాక్షలతో పాటు చిన్న పుర్రెల మాల కూడా ఉంది. చూస్తున్నారు కదా, నేను జూమ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, చూడండి మీరు కూడా. అసలు చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటివి. అలాంటిది మనకు హజారిగూడెం శివాలయంలో ఇలా కనపడడం చాలా గ్రేట్. జయ మాతాది, జై బోలో పార్వతీ మాతాకి జై. చూస్తున్నారు కదా శ్రీచక్రానికి విశేష పూజలు అయితే జరుగుతున్నాయి. ఎక్కడ శ్రీచక్రం ఉన్నా అక్కడ విశేష పూజలు అయితే జరుగుతాయి. సో మీరు కూడా అమ్మవారిని దర్శించుకున్నారని కోరుకుంటున్నాను. ఇక్కడ విభూతి, కుంకుమ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడనే. సో మీరు కూడా వచ్చినప్పుడు పూజ చేసుకోవడానికి అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఇక్కడ హుండీ కూడా ఉంది. అండ్ మీకు ఇక్కడ ఎన్ని టేబుల్స్ కనబడుతున్నాయంటే దాదాపు ఈవినింగ్ పూట భజన కార్యక్రమం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంది ఆలయము. పంట పొలాలు, అసలు ఊరి చివరన శివాలయము. ఎంతో ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అసలు. It's really great. మనకు హారతి ఇచ్చే టైంకి డమరుకం లాగా కూడా పెట్టినారు ఇక్కడ. ఇంత లైటింగ్, అంత ఫ్యాన్ అన్నీ, అంటే లైక్ అన్నీ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంత పర్ఫెక్ట్గా ఉంది. సో ఖచ్చితంగా మీరు కూడా రండి ఆలయానికి. హజారిగూడెం వచ్చినప్పుడు అట్లీస్ట్ ట్రై చేయండి వచ్చి బయటికి వెళ్ళైనా మొక్కు వెళ్ళడానికి. సో అరుదుగా కనబడతాయి ఇలాంటి ఆలయాలు. అలాంటిది నేను ఈ టెంపుల్కి వచ్చినా అంటే అసలు I feel blessed. And
So చూసారు కదా, హజారిగూడెంలో రెండు టెంపుల్స్ అయితే కొలువై ఉన్నాయి. శ్రీరాముల వారి ఆలయం అలాంటిది, అలాగే శివాలయం కూడా రెండు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు ఈ టెంపుల్స్కి అయితే రండి. అండ్ తెలియని వారికి కూడా షేర్ చేయండి. ఈ టెంపుల్ లొకేషన్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. And subscribe to Brahmani Stories for more temple vlogs. Hara Hara Mahadeva Shambho Shankara.